రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ అధికారుల ఉత్తర్వుల మేరకు 2025-26 విద్యా సంవత్సరానికి గాను నేటి నుండి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తరగతులు ప్రారంభించడం జరుగుతుందని నంద్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారిణి సునీత పేర్కొన్నారు. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెడుతున్న విద్యా విధానాన్ని ఆమె మీడియా ద్వారా వివరాలను తెలియజేశారు.
2025-26కు సంబంధించి ఇంటర్మీడియట్లో ఈ రోజు నుంచి సెకండ్ ఇయర్ విద్యార్థులకు తరగతులు ప్రారంభమవుతున్నాయి. సో ఈ అకాడమిక్ ఇయర్లో బోర్డు వారు ఇంటర్మీడియట్ సంబంధించి ఫస్ట్ ఇయర్ సంబంధించి నూతన సంస్కరణ తీసుకొని వచ్చారు. సో ఇందులో భాగంగా మనకి ఎంపీసీలో ఉన్నటువంటి మ్యాథ్స్ రెండు పేపర్లను ఒకే పేపర్గా కుదించడం జరిగింది. అలాగే బైపీసీలో ఉన్నటువంటి బాటనీ, జువాలజీ రెండు కలిపి బయాలజీగా తీసుకురావడం జరిగింది. సో దీంతో సైన్స్ విద్యార్థులకు 5 సబ్జెక్ట్స్ మాత్రమే ఉంటాయి, 6 పేపర్స్ బదులు 5 మాత్రమే ఉంటాయి. అదే విధంగానే ఇక్కడ మనకి ఈ సంవత్సరము మొదటిసారిగా ఇంగ్లీష్ అయితే అందరికీ తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఎంపీసీ స్టూడెంట్స్ కానీ లేదా బైపీసీ స్టూడెంట్స్ కానీ వాళ్ళ సబ్జెక్ట్స్ తో పాటుగా సో ఒక సబ్జెక్ట్ను అదనంగా ఎంచుకోవడానికి వీలవుతుంది. ఉదాహరణకి ఎంపీసీ వాళ్ళు బయాలజీని ఎన్నుకోవచ్చు, అదేవిధంగానే బైపీసీ వాళ్ళు మ్యాథ్స్ని ఎన్నుకోవచ్చు. సో ఈ అదనంగా ఎంచుకున్నటువంటి సబ్జెక్టుకి మనకి వాళ్ళు యాక్చువల్ తీసుకున్నటువంటి సబ్జెక్ట్లో మార్కులు కలపబడవు, కానీ ఆ పేపర్కి సంబంధించి మార్కు మేము అనేటువంటిది అదనంగా వస్తుంది. సో దీంతో అయితే ఎంపీసీ విద్యార్థులు ఎవరైతే బయాలజీ తీసుకున్నారో వాళ్ళు నీట్ రాయడానికి అవకాశం ఉంది. అలాగనే ఎంపీసీ విద్యార్థులు బయాలజీ తీసుకున్నటువంటి వాళ్ళకు నీటు, అదేవిధంగా బైపీసీ విద్యార్థులు మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు ఐఐటి వాటికి అప్లై చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. సో ప్రభుత్వము ఈ నిబంధనలు తీసుకుని వచ్చింది. అలాగే క్వశ్చన్ పేపర్లో కూడా ఈ ఏడాది నుంచి మొదటి సంవత్సరం విద్యార్థులకి ఒక్క మార్కు క్వశ్చన్లను ఈ ఏడాది ప్రవేశపెడుతున్నారు. సో కాబట్టి మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మనకి మల్టిపుల్ చాయిస్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా విద్యార్థులకి ఆ స్వల్ప మార్కులను కూడా ప్రాక్టీస్ చేయడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఏడాది నుంచి ఇంటర్మీడియట్లో మొదటి ఒక మార్కు క్వశ్చన్స్ కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఇది సిలబస్ సంబంధించి. అదేవిధంగానే పీరియడ్స్ కూడా, తరగతులు కూడా 9 to 5 వరకు ఉంటుంది. ముందు ముందు 7 పీరియడ్లకు ఉన్నటువంటి పీరియడ్స్ ఈ ఏడాది నుంచి 8 పీరియడ్లకి మార్చబడుతుంది. సో ఇవి మనకి ఇంటర్మీడియట్ సంబంధించి. సో కాబట్టి సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఈ రోజు నుంచి మన తరగతులు ప్రారంభమవుతాయి. అదేవిధంగానే అడ్మిషన్స్ కూడా ఏప్రిల్ 7 నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి 10వ తరగతి రాసినటువంటి విద్యార్థులకు మీరు ఎంచుకున్నటువంటి కళాశాలలకు అడ్మిషన్ తీసుకోవచ్చు 7వ తారీఖు తర్వాత. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు, విద్యార్థులకు తెలియజేస్తున్నాం.